చేరి వచ్చిన మీకందరికీ మన ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తుల వారి నామమున అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని వాళ్ళారా, మళ్ళీ దేవుని యొక్క కృపా వాత్సల్యమును బట్టి మనము ప్రతిరోజు దేవుని యొక్క సన్నిధానములో మనం చేరి ఆయన ప్రార్థనలో ఆయన సన్నిధానంలో మనం ప్రార్థన చేసుకుంటూ ఆయన లేఖనాలను మనం ఆలోచన చేసుకుంటూ అలా ముందుకు కొనసాగుతూ ముందుకు వెళ్తున్నాం. అలాగే ఈ ఈ మార్చి ఈ ఏప్రిల్ మధ్యకాలంలో మనం కొద్దిగా మనసు పెట్టి మనము ఆలోచన చేయగలిగితే అత్యధికంగా క్రైస్తవ ప్రపంచము ప్రభు సన్నిధిలో ఉండటము మనం చూస్తున్నాం ఉండటము మనం చూస్తున్నాం. ఆ నలభై దినములు దేన్ని సూచిస్తున్నారు అని ఒకవేళ మనము ఆలోచన చేస్తే ప్రభువైన యేసుక్రీస్తుల వారు శ్రమపడిన దినముల గురించి ఈ క్రైస్తవ ప్రపంచము ఆలోచన చేస్తుంది. ఏది ఏమైనా సరే వాళ్ళ అభిప్రాయాలు మనం ఎక్కువగా విమర్శించక దేవుని లేఖనాలను మనం ఆలోచన చేద్దాం. ఆ నలభై రోజులు కావచ్చు, ప్రభువైన యేసుక్రీస్తుల వారు సిలువలో వేలాడిన సమయంలో తాను పలికిన సూక్ష్మమైన మాటల్లో ఆంతర్యము ప్రపంచమంతా విస్తారంగా ఉందని మనం గుర్తు చేసుకోవాలి. మరి అలాంటి ఆ సూక్ష్మమైన మాటలు మనము ఆలోచన చేస్తుంటాము. అలాగే గుడ్ ఫ్రైడే నాడు కూడా మనము ఆలోచన చేస్తుంటాం. కానీ అంతకన్నా ముందు ఏం జరిగింది అనేది మాత్రము మనకు తెలియకపోవడము చాలా బాధాకరమైన విషయం. అంతకుముందు ఏం జరిగిందంటే యేసుక్రీస్తుల వారు సిలువకు అప్పగింపక మునుపు జరిగిన సంఘటనలను ఈరోజు క్రైస్తవ ప్రపంచానికి మేలు కొలుపు కలిగే విధంగా కొన్ని సంఘటనలు రాయించాడు ప్రియమైన దేవుని వల్ల. నేను చెప్పబోతున్న సమయ సందర్భాల గురించి కొద్దిగా మీరు మనము ఆలోచన చేస్తే, ఆయన తెల్లవారుజామున బంట్రోతులకు, రోమా సైనికులకు, పరిసయ్యులకు, ఈ ప్రధాన యాజకులకు అప్పగింపక మునుపు జరిగిన సంఘటనలు బైబిల్ మనకు కొన్ని కనిపిస్తుంటాయి. ఆ కొన్ని కొద్దిగా నేను లోతుగా వెళ్ళి ఆలోచన చేసి చదివితే కొన్ని మాటలు నాకు నా యొక్క ఆలోచనకు దేవుడు కొన్ని ఉద్దేశాలను చూపించాడు ప్రియమైన దేవుని వల్ల. ఆ ఉద్దేశాలను, ఆ యొక్క సంఘటనలను మీ ముందుకు నేను ఉంచాలని ఆశపడుతున్నా. ప్రభువైన యేసుక్రీస్తుల వారు సిలువకు అప్పగింపక మునుపు జరిగిన సంఘటనలో ఒక సంఘటన మీకు నేను చెబుతున్నాను. ఆ సమయం సందర్భం ఎక్కడ కనబడుతుందంటే మనకు లూకా గారు రాసిన సువార్త ఇరవై రెండవ అధ్యాయములో మనకు కనిపిస్తుంది. లూకా గారు రాసిన సువార్త ఇరవై రెండవ అధ్యాయములో మనకు కనబడుతుంది. ప్రియమైన దేవుని వల్ల నేను ఎందుకు ఈ లూకా గారు రాసిన సువార్తలో నేను తీసుకుని రాగలుగుతున్నాను అంటే, యేసుక్రీస్తుల వారు తాను పుట్టి పుట్టినది మొదలుకొని ఆ సిలువలో వేలాడేంత వరకు ఒక క్రమబద్ధము ఒక క్రమబద్ధకరంగా ఒక వరుస పట్టికలో ఈ లూకా గారు రాసిన సువార్త మనకు కనబడుతుంది ప్రియమైన దేవుని వాళ్ళారా. అది మత్తయి సువార్తలో మనకు కనిపించదు, మార్కు గారు రాసిన సువార్తలో కనిపించదు, అలాగే మనకు యోహాను గారు రాసిన సువార్తలు కూడా మనకు కనిపించదు. మనకు వరుస పట్టికలు కనబడుతున్న కార్యక్రమాలు గురించి మనం ఆలోచన చేస్తే అది కేవలము లూకా లూకా గారు రాసిన సువార్తలు మాత్రం మనకు కనిపిస్తూ ఉంటుంది చూడండి. మళ్ళీ ఆ ప్రభువైన యేసుక్రీస్తుల వారు సిలువకు అప్పగింపక మునుపు ఇస్కరియోతు యూదా గారు ముద్దు పెట్టక మునుపు జరిగిన కొన్ని సంఘటనలు మీ ముందు నేను ఉంచుతున్నాను. లూకా గారు రాసిన సువార్త ఇరవై రెండవ అధ్యాయము పదిహేడు నుండి కొద్దిగా మీకు అర్థం కావడానికి చదువుతున్నాను అర్థం కావడానికి చదువుతున్నాను జాగ్రత్తగా ఒకసారి మనం చూద్దాం ప్రేమ దేవుని వల్ల. ఆయన గిన్నె ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, మీరు దీనిని తీసుకొని మీలో పంచుకొనుడి, ఇక మీదట దేవుని రాజ్యము వచ్చు వరకు నేను ద్రాక్షారసం తాగనని మీతో చెప్పుచున్నాను అని. ఒక గిన్నె ఎత్తుకున్నాడట, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడట అని మాత్రం మనకు కనబడుతుంది కదా. అదే మనం ప్రభు బల్ల కార్యక్రమంలో చాలాసార్లు మనం ఇలాంటి సందర్భాలను తీసుకొని మాట్లాడుతుంటాం. యేసుక్రీస్తుల వారు ఎప్పుడు గిన్నెను ఎత్తుకున్నాడు, ఏ సమయంలో ఎత్తుకున్నాడంటే ఇదే లూకా గారు రాసిన సువార్త ఇదే ఇరవై రెండవ అధ్యాయంలో పసకా బలి ఆ మనం గుర్తు చేసుకోవాలి. పసకా పండగ నాడు యేసుక్రీస్తుల వారు ఒక రొట్టెను తీసుకున్నాడు, ఇది నా శరీరం అన్నాడు. మరొక పాత్రను తీసుకున్నాడు, ఆ ద్రాక్షరసం పాత్రను నా రక్తం అని ఒక నూతన నిబంధనగా చెప్పడం మనం చూస్తున్నాం. ఇంతకు పసకా బలి ఎందుకు ఆ సమయంలో అర్పించవలసింది వచ్చింది అంటే మనం మనసు పెట్టి మనం ఆలోచన చేయాలి. అంటే పాత నిబంధనలో మనం కొద్దిగా లోతుగా వెళ్ళి ఆలోచన చేస్తే పాత నిబంధనలో ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు నుండి విడిపించడానికి ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు నుండి విడిపించడానికి పది అద్భుతాలు చేస్తాడు దేవుడు. అయినా కూడా ఫరో యొక్క మనసు కఠినమైనది కాబట్టి తాను విడిపించాడు. చివరిగా ఒక పసకా బలిని అర్పించే సమయ సందర్భాలు మనకు అందరికీ తెలుసు. ఒక ఏడాది గొర్రె పిల్లను తీసుకోవాలి, ఆ గొర్రె పిల్లను తీసుకొని ఆ పసకా బలిని అర్పించాలని మనకు ఆ రోజు నిర్గమకాండంలో మనకు కనబడుతున్న పన్నెండవ వచనంలో కనబడుతున్న మాట ప్రియమైన దేవుని వల్ల పన్నెండవ వచనంలో కనబడుతున్న మాట అది ఎలా కనబడుతుందంటే పసక ఆ గొర్రె పిల్ల యొక్క రక్తము నిలువు కమ్ములకు అడ్డు కొమ్ములకు రక్తధార యొక్క నిబంధన కనిపిస్తే మీలో జ్యేష్ఠ కుమారుడు ఎవరు చనిపోడు అని ఒక నిబంధన మనకు కనబడుతుంది. అది జరిగిన తర్వాత ఫరో యొక్క కుమారుడు జ్యేష్ఠ కుమారుడు చనిపోయిన తర్వాత ఐగుప్తు నుండి విడుదలను ఫరో గారు అనుగ్రహిస్తారు చూడండి ప్రియమైన దేవుని వల్లరా. మీరు వెళ్ళిపోండి, ఇంకా మీరు వెళ్ళిపోండి, ఇంకా మీరు మాకు అవసరము లేదు అని చెప్పే విధంగా ఈ ఫరో గారు తన ఇశ్రాయేలు తన దగ్గర బానిసగా ఉన్న ఆ ఇశ్రాయేలు ప్రజలను లక్షల జనాంగాన్ని విడిపించి వెళ్ళిపోండి అంటారు. అలా అన్న తరువాత దానికి కారణం ఏముందంటే పసక. అంటే ఒక బానిసల నుండి రావటానికి ఒక పసక అవసరము. ఈరోజు అదే పసకను యేసుక్రీస్తుల వారు గుర్తు చేసుకొని ఒక శరీరం చూపిస్తున్నాడు, ఒక పాత్రను చూపిస్తున్నాడు. అది నా రొట్టె అంటున్నాడు, అది నా ద్రా నేను కార్చుతున్న ఒక రక్తము నిబంధన అంటున్నాడు. మళ్ళీ ఇది ఇది ఎందుకోసము అని మనం ఆలోచన చేయగలిగితే బైబిల్ చెబుతున్న లోతైన మాట అది. వాళ్లకు బానిసల నుండి విడిపించడానికి ఇస్రాయల్ సైన ఇస్రాయల్ ప్రజలను అది ఒక కారణమైతే, ఈ పసక ఈ పసక ఎవరో కాదు, ఈ పసక వధువు ఎవరో కాదు, ఈ పసక బలి ఎవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తుల వారు. ఆ ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆ పసకకు ఛాయగా నేనే అని గుర్తు చేస్తూ అక్కడున్న మానవ ప్రపంచానికి శిష్యులకు అప్పగించుతున్న మాట. ఈరోజు మానవ ప్రపంచానికి పాపానికి క్షమాపణ కలగాలి అంటే, నిత్యలోకమునకు వారసులు కావాలి అంటే, మనిషికి మనశ్శాంతి కావాలంటే అది కేవలము ప్రభువైన యేసుక్రీస్తుల వారి ద్వారానే జరుగుతుందని మనం గుర్తుకు చేసుకోవాలి. ప్రియమైన దేవుని వల్ల యేసుక్రీస్తుల వారి ద్వారానే జరుగుతుంది మనం గుర్తుకు చేసుకోవాలి. ఏది ఏమైనా సరే ఆ పసకా యొక్క సమయంలో యేసుక్రీస్తుల వారికి అప్పగించిన తర్వాత ఒక మాట కనబడుతుంది. ఆ పసకా పశువు ఏం చేయబడుతుందో తెలుసా అని అంటే కీర్తనకారుల్లో ఒక మాట కనబడుతుంది. ఆ మాట మనం జాగ్రత్తగా మనం చూద్దాం. కీర్తనకారుడు నూట పదహారు నూట పదహారవ కీర్తన పన్నెండు పదమూడు వచనంలో ఒకసారి మనము జాగ్రత్తగా మనం చూద్దాం. ప్రియమైన దేవుని వల్ల ఒక మాట మనకు కనబడుతుంది. ఆ పసకా పశువు ఏదో కాదు, ఆ రొట్టె పాత్ర ఏదో కాదు, ఆ ద్రాక్షరస పాత్ర ఏదో కాదు, అది ఒక పాత్రగా ఈ మానవ ప్రపంచానికి ఒక మాట దేవుడు గుర్తు చేసుకుంటున్న విషయం తెలుపుతున్నాడు చూడండి ప్రియమైన దేవుని వల్ల. ఆయన ఏమని తెలుపుతున్నాడు తెలుసా? యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటిని నేను ఆయనకి నేను ఏమైనా చెల్లించుదును. పదమూడు వచనం జాగ్రత్తగా మనం విందాం. రక్షణ పాత్రను చేత పుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను. చూడండి, రక్షణ పాత్రను ఆయన చేత పుచ్చుకొని చేత పట్టుకొని యెహోవా నామమున ప్రార్థన చేశాను. అది ఏ పాత్రట? అది రక్షణ పాత్ర అంట. అది ఏ పాత్రట? ఈ మానవ ప్రపంచానికి ఒక ఉన్నతమైన సంకల్పానికి నెరవేర్చబోతున్న పాత్రట.
అలాంటి పాత్రను ఈరోజు క్రైస్తవ ప్రపంచము నెలకొకసారి తీసుకుంటుంది, నెలకొకసారి తీసుకుంటుంది. బైబిల్ చెప్తుంది ప్రతి ఆదివారం నాడు రొట్టె తీసుకున్న వాళ్ళని బైబిల్ చెప్తుంటే, ఈరోజు క్రైస్తవ ప్రపంచము ప్రతి ఆదివారం నాడు కాక ప్రతి నెలకు ఒకసారి సంస్కారం తీసుకుంటుంది. మరికొంతమంది ఏమంటారు తెలుసా, నెలకు ఒకసారి తీసుకుంటే భక్తి పెరుగుతుంది అనే ఒక ఆలోచన భావాలతో కూడుకున్న సంఘాలు కూడా ఉన్నాయి. ఒక చిన్న విషయం, నెలకు ఒకసారి ఎందుకండి? సంవత్సరానికి ఒకసారి ప్రభు బల్లలో చేయవేని ఇంకా భక్తి పెరుగుతుంది కదా అంటే, అలాంటి మాటలకు సమాధానం ఈరోజు చెప్పరు, సమాధానం చెప్పరు. సమాధానం దాటించుకొని వెళ్ళిపోయేవారు ఈరోజు ఎందరో మన క్రైస్తవ సమాజములోనే మారువేషముతో ధరించుకొని క్రీస్తుని యొక్క గుణలక్షణాలు పో చెబుతున్న వారు ఉన్నారు. అది వాక్యానికి విరుద్ధమని మనం గుర్తు చేసుకోవాలి. ఇది మొదటిది. యేసుక్రీస్తుల వారు ఆ సిలువకు అప్పగింపబడక మునుపు, ఆ బంట్రోతులకు ఆ రోమా సైన్యులకు పట్టుబడక మునుపు జరిగిన మొదటి సంఘటన. ఇప్పుడు రెండవ సంఘటన చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను ప్రేమ దేవుని వల్ల. ఏంటిది ఆ రెండవ సంఘటన అంటే, యేసుక్రీస్తుల వారి దగ్గరున్న అపోస్తులు శిష్యులు ఎవరు గొప్ప ఎవరు గొప్ప అని ఒక ఆలోచన భావాలతో ఉన్న అక్కడున్న అపోస్తులు మనకు కనబడతారు, శిష్యులు మనకు కనబడతారు ప్రేమ దేవుని వల్ల. అంటే ఆయన పట్టుబడుతున్న సమయంలో జరిగిన ఒక సంఘటన, ఎవరు గొప్ప ఎవరు గొప్ప అంటే నేను గొప్ప నేను గొప్ప అని చెప్ప విధంగా ఈరోజు ఆ రోజు శిష్యులు ఉన్నారంట. సార్, అది మనకు లూకా గారు రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయము నలభై ఆరు వచనంలో కనబడుతుంది కదా. మళ్ళీ మీరు ప్రభువుకు అప్పగింపబడుతున్న సమయంలో అది ఎలా కనబడుతుంది అని మీరు ఆలోచన చేయొచ్చు. యేసుక్రీస్తు వారి యొక్క శిష్యుల దగ్గర భేదాభిప్రాయాలు రెండు సార్లు వచ్చాయి ప్రేమ దేవుని వల్ల. రెండు సార్లు వచ్చాయి భేదాభిప్రాయాలు. ఒకటి లూకా గారు రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయము నలభై ఆరు వచనములో ఒకసారి వచ్చింది. రెండవసారి మరి ఎవరు మరి ఎవరు గొప్ప అనే సమయంలో ఇదే లూకా గారు రాసిన సువార్త ఇరవై రెండవ అధ్యాయములో ఇరవై నాలుగు వచనం కూడా ఒకసారి వచ్చింది. మొత్తం రెండు సార్లు వచ్చాయి. మొదటిది ఒకసారి చూద్దాం. లూకా గారు రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయము నలభై ఆరు నుండి ఒకసారి మనం జాగ్రత్తగా చూద్దాం ప్రేమ దేవుని వల్ల. లూకా గారు రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయము నలభై ఆరు వచనం, తొమ్మిదవ అధ్యాయము నలభై ఆరు వచనం ఒకసారి చదువుతాను చూడండి. తమలో ఎవడు గొప్పవాడని వారిలో వారు తర్కము పుట్టగా యేసు వారి హృదయ ఆలోచన ఎరిగి ఒక చిన్న బిడ్డను ఒక చిన్న బిడ్డను తీసుకుని తన యొద్దకు నిలవబెట్టి, ఈ చిన్న బిడ్డను నా పేరిట చేర్చుకొనువాడు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకొనువాడు నన్ను పంపిన వారిని చేర్చుకొనును. మీ అందరిలో ఎవడు అత్తలుపై అత్తలుపుడై ఉండునో వాడే గొప్పవాడని వారితో చెప్పెను. చూడండి ప్రేమ దేవుని వల్ల మనకు కనబడుతున్న విషయం ఒకటి ఉంది ఇక్కడ. ఎవరు గొప్ప ఎవరు గొప్ప అని అంటే యేసుక్రీస్తులు వారి వారి యొక్క హృదయ ఆలోచనలు ఎరిగి ఒక మాట అంటున్నాడు.
మీలో ఎవరైనా సరే గొప్పవాడు కావాలని అనుకుంటే మీరు అత్యల్పుడుగా ఉండాలి అని ఒక మాట చెప్తున్నాడు. రెండవది, ఈ చిన్న బిడ్డ వలె ఉండాలి అని అంటున్నాడు ప్రేమ దేవుని వల్ల. అంటే మీ మనసులో కపటము, ఈర్ష్య, అసూయ, రాగ ద్వేషాలు ఏవి ఉండకుండా ఉండాలి అంటున్నాడు చూడండి. ఇది లూకా గారు రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయములో నలభై ఆరు నుండి నలభై ఏడు వచనంలో జరిగిన సందర్భం. ఇది ఒకసారి జరిగింది, తమలో ఎవరు గొప్పవాడని. ఇప్పుడు రెండవది గురించి చెప్తున్నాను. లూకా గారు రాసిన సువార్త ఇరవై ఇదే ఇరవై రెండవ అధ్యాయంలో ఒక్కసారి మనం ఇరవై నాలుగవ వచనం జాగ్రత్తగా చూద్దాం. ఇరవై నాలుగవ వచనము జాగ్రత్తగా చూద్దాం. తమలో ఎవడు గొప్పవాడని ఎంచబడగా ఎంచబడు తమలో ఎవడు గొప్పవాడగా ఎంచబడునో అను వివాదం వారిలో పుట్టగా. చూడండి, ఒక మాట కనబడుతుంది మనకి ఇరవై నాలుగు వచనంలో, తమలో ఎవరు గొప్పవాడని మరలా వివాదం పుట్టిందంట. అలా మరలా వివాదం పుట్టినప్పుడు ఒక మాట అంటున్నాడు యేసుక్రీస్తుల వారు. ఏమని అంటున్నంటే, ఆయన వారితో ఇట్టనెను, అన్య జనులలో రాజులు వారి మీద ప్రభుత్వం చెయ్యుదురు, వారి మీద అధికారము చెయ్యు చెయ్యువారు ఉపకారులు అనబడుదురు. మీరైతే అలాగా ఉండరాదు. మీలో గొప్పవాడు చిన్నవాని వలె కావలెను, అధిపతి పరిచారకుని వలె ఉండవలెను. చూడండి ప్రియమైన దేవుని వల్ల ఒక మాట అంటున్నాడు. ఏమని అంటున్నంటే, అన్ని జనుల్లో గొప్పవారుగా కొంతమంది ప్రపంచంలో కనబడుతుంటారు కదా, అలా గొప్పవారు ఈరోజు రాజ్యపాలన చేసే విధంగా ముందుకు కొనసాగుతారు కదా, వారి వలె మీరు ఉండకుండా ఉండాలి అంటున్నాడు. ఈరోజు చూడండి, ఒక సామాన్యమైన రాజకీయ నాయకుడు ఎవరైనా దేశాన్ని పరిపాలన చేస్తున్నాడా? లేడు. కోట్లకు కోట్ల రూపాయలు ఉన్నవాడే ఈరోజు ఒక సర్పంచ్ కావచ్చు, ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఒక ఎంపీ కావచ్చు, ఒక ముఖ్యమంత్రి కావచ్చు, ఒక రాష్ట్రపతి కావచ్చు. వీళ్ళందరూ డబ్బు కలిగిన వారే, ధనవంతులే. వీళ్ళందరూ ఈ దేశానికి పరిపాలన చేయాలని ఆలోచన చేసుకుంటున్నారు. ఓకే, మంచిది, చేయండి. కానీ మీరు అధిపతులుగా ఉండాలి అని మీరు ఒకవేళ అనుకుంటే మీరు ఏం కావాలో తెలుసా? పరిచారకులుగా ఉండాలి. అంటే పని చేసేవారిగా, సమాజానికి ఉపకారుల వలె ఉండాలని బైబిల్ చెప్తుంది. ఇది పాలించుచున్న వారికి. ఇప్పుడు క్రైస్తవ ప్రపంచానికి ఏమని చెప్తుందనంటే బైబిల్ చూస్తే, మీరు వారి వలె ఉండకూడదు. అంటే ఈ రాజకీయ నాయకుల వలె రంగులు వేసుకుని తిరుగుతున్న ఊసలు విల్లి వలె ఉండకూడదు అంటుంది బైబుల్. అంటే రాజకీయ నాయకులు రంగులు వేసుకుని ఊసలు విల్లులు అంటే అవును, ఈరోజు ఒక పార్టీ నుండి మరొక పార్టీకి దూకుతున్నారనే దానికి కారణము రాజకీయ యొక్క ఊసరు విల్లితనం కాదంటారా? మీరు అలా చేయాలనుకుంటున్నారా? అసలు మీ రాజకీయ జోలికే వెళ్ళకూడదు. రాజకీయానికే మాటనే మీరు నోట నుండి రాకూడదు. ఒకవేళ మీరు అలా వస్తే అన్యులు పరిపాలన చేసినట్లుగా మీరు కూడా పరిపాలన చేస్తారు. మీరు కూడా అన్యుల్లాగానే పరిపాలన చేస్తారు. అంటే తెలుసా, దగ, మోసము, కుట్ర, నీతి, న్యాయము ఏవి ఉండవు మీకు అంటున్నాడు ప్రేమ దేవుని వల్ల దేవుడు.
చూడండి, మరి అలాంటి మాటను పట్టుకొని ఈరోజు రాజకీయ నాయకులు క్రైస్తవులు కూడా రాజకీయాలలో వస్తున్నారంటే ఎంత దౌర్భాగ్యం చూడండి. కాదు, బైబిల్ చెప్తుంది. ఏమని చెప్తుందో తెలుసా? మీరు వారి వలె ఉండకూడదు. ఒకవేళ మీరు ఉండాలనుకుంటే ముందుగా మీరు ఏం చేయాలి? అత్యల్పుడయ్యి పరిచారకులుగా ఉండాలి. శిష్యులు చెప్తున్న మాట అక్కడ అత్యల్పుడే ఉండండి, మీరు ఒక చిన్నవాడిని చేర్చుకుని అంటున్నాడు. ఇక్కడ కూడా అంటున్నాడు. బైబిల్ ఏమని చెప్తుందంటే మనకు కనబడుతున్న ఒక ఉన్నతమైన మాట మనకు కనబడుతుంది అని ప్రభు ఏమని చెప్తున్నాడంటే జాగ్రత్తగా ఒకసారి మనము ఆలోచన చేద్దాం. ప్రేమ దేవుని వల్ల ఆలోచన చేద్దాం. చూడండి, ఆయన ఇంకా మాట్లాడుచుండగా ఇదిగో జనులు గుంపులుగా వచ్చి పన్నెండు మందిని యూదా అనబడిన వారి కంటే ముందుగా నడిచి యేసు ముద్దు పెట్టుకొనుటకు ఆయన యొద్దకు రాగా యేసు. ఓకే, మంచిది ప్రేమ దేవుని వల్ల మనకు కనబడుతున్న విషయము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై నాలుగు వచనములో మనం చూసాం. తమలో ఎవడు గొప్పవాడని ఎంచబడినో వాడు వివాదం వారిలో పుట్టగా ఆయన వారితో ఇట్లనెను. ఏమంటుంది చూడండి, అన్యజనులు రాజులు వారి మీద ప్రభుత్వం చెయ్యుదురు, వారి మీద అధికారము చెయ్యు వారు ఉపకారులుగా అనబడుదురు. మీరైతే అలాగా ఉండరాదు. మీలో గొప్పవాడైన ఎవరైనా అనుకుంటే చిన్నవాని వలె అధిపతి పరిచారికులు వలె ఉండాలి అని పరిచర్య చేసేవారిగా ఉండాలి, దాసుడుగా ఉండాలి, ఈ సమాజానికి దాసుడుగా ఉండాలట అని బైబిల్ చెప్తుంది చూడండి ప్రేమ దేవుని వాళ్ళ. అంటే యేసుక్రీస్తులు వారు పట్టబడక మునుపు క్రైస్తవ ప్రపంచానికి ఉన్నతమైన మాటలు మాట్లాడుతున్నారంటే అవును, ఉన్నతమైన మాటలు మాట్లాడుతున్నారని మనకు కనబడుతుంది చూడండి ప్రేమ దేవుని వల్ల. ఇది రెండవ సందర్భము. మొదటిది ఒక పాత్రని ఎత్తుకొని అది శిష్యులకు ఇచ్చినట్టుగా మనకు కనబడుతుంది. ఆ పాత్ర పసక అని ఆయన శరీరానికి, ఆయన ద్రా ఆయన రక్తానికి సూచకంగా అని మనకు కనబడుతుంది. అది రక్షణ పాత్ర, ఈ మానవ ప్రపంచానికి రక్షణ పాత్రని మనం మొదటి కారణం చూసుకున్నాము. రెండవ కారణము ఏంటిదంటే ఎవడు గొప్పవాడు అని వారిలో వివాదం పుట్టిందంట. చూడండి, ఇది రెండవది. ఇప్పుడు మూడోది కూడా చూద్దాం ప్రేమ దేవుని వల్ల. మూడోది ఏమని ఉంది మనకు కనబడుతుందంటే ఒక మాట మనము ఆలోచన చేద్దాం. మనం ఎవరు గొప్పవాడు ఎవరు గొప్పవాడు అని మనం చూసాం కదా. మళ్ళీ ఆ ఎవరు గొప్పవాడిలో ప్రభువైన యేసుక్రీస్తుల వారి గురించి మీకు బాగా తెలుసు అనుకుంటాను. ఆయన మానవ దేహము ధరించుకున్నప్పుడు ఈ లోకానికి వచ్చినప్పుడు ఏం చేశారో తెలుసా? శిష్యుల యొక్క పాదాలను కడిగాడు కదా. ఆయన తగ్గించుకున్న బడ్డాడంటే తగ్గించుకున్న బడ్డాడు. అందుకే యేసుక్రీస్తు వారు ఒక మాట అన్నాడు, తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అని ఒక మాట కనబడుతుంది. ఎవరైతే హెచ్చించుకుంటారో వాళ్ళు తగ్గింపబడతాంటారా? తగ్గింపబడతారట. ఎవరైతే తగ్గించబడతారో వారు హెచ్చింపబడతారట. చూడండి, దాసుని స్వరూపం ధరించుకున్నారంట మన ప్రభువైన యేసుక్రీస్తు యేసుక్రీస్తులు వారు. తగ్గించుకున్నాడంట. అవును, తగ్గించుకోలేదా? తగ్గించుకున్నాడు. అందుకే ఈరోజు క్రైస్తవ ప్రపంచానికి ఒక విలువైన మాట మనకు కనబడుతుంది చూడండి.
ఏమని కనబడుతుంది తెలుసా? ఒక్కసారి యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం రెండో పాట రెండవ మాట నేను ఇంకా కొద్దిగా లోతుగా వెళ్ళడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదో వచనం ప్రియమైన దేవుని వలన యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదో వచనం ఒక మాట చదువుతున్నా. సహోదరులారా, చూడండి, క్షమించండి, ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకోండి, అప్పుడు మిమ్మును హెచ్చించును. చూడండి ప్రియమైన క్రైస్తవ సమాజమా, సహోదరుడా సహోదరి, బైబిల్ చెప్తున్న మాట, నిన్ను నీవు తగ్గించుకో, దేవుడే నిన్ను హెచ్చిస్తాడట. నిన్ను నీవు తగ్గించుకో, దేవుడే నిన్ను హెచ్చిస్తాడంట. ఎగ్జాంపుల్, దేవుడు నాకు చేసిన మేలు ప్రియమైన దేవుని వల్ల దేవుడు తన ఎదుటని తగ్గించుకున్నాను కాబట్టి ఈరోజు ఒక సంఘాన్ని కాపరిగా నేను నిలబడ్డాను. అనేకులకు సత్యమైన రాజ్య సువార్త ప్రకటించడానికి జరుగుతుంది. అంతేకాదు, రాబోయే కాలంలో అనేకులకు సత్య సువార్తను ప్రకటించడానికి ఒక చిన్న పాత్రగా నన్ను మలుచుకో దేవా అని దేవుని దగ్గర గోజాడటం కూడా జరుగుతుంది చూడండి. అంతేకాదు, ప్రతి నెల మా యొక్క ఆత్మీయ సహోదరులు కలిసి వాక్యం చెప్పడమే కాదు, సత్కార్యాలు కూడా చేయాలని బైబిల్ చెప్తుంది కదా. ఆ సత్కార్యాలు చేయటంలో కూడా ఒక పాలు పాలును పంచుకునే విధంగా, అంటే ఏకాభిప్రాయంతో, ఏకాత్మతో, ఏక ఆలోచనతో మేమందరం సహోదరులు కలిసి కొందరికి బీద సేవకులకు, బీదవారి విశ్వాసులకు సహాయ సహకారాలు అందించడము ముందు కొనసాగుతున్నాం చూడండి ప్రియమైన దేవుని వల్ల. ఇప్పుడు రాబోయే కాలంలో కూడా మరికొన్ని సంవత్సరాలలో, రాబోయే సంవత్సరాలలో మేము వ్యక్తిగతంగా మా కాడికి మా వ్యక్తిగతంగా కొందరికి దైవ సేవకులకు, విశ్వాసులకు, అనాథలకు, బీదలకు మేము సహాయము చేయాలని అనుకుంటున్నాము. అది ఖచ్చితంగా దేవుడు నెరవేర్చాలని ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి దయచేసి మా నిమిత్తం కోసం మీరు ప్రార్థన చేయమని కోరుకుంటున్నాను ప్రేమ దేవుని వల్ల. ఇది రెండవది కారణం ప్రేమ దేవుని వల్ల. మూడవ కారణం చెప్పడానికి నేను మీకు ప్రయత్నం చేస్తున్నాను. మూడవ కారణం ఏం జరిగిందంటే, పేతురు యేసుక్రీస్తు కోసము ప్రాణం పెడతానని చెప్పిన సందర్భము. అపోస్తులైన పేతురుగా పేతురు గారు సమయ సందర్భాల్లో వచ్చినప్పుడు పేతురు గారు అంటాడు, దేవా నీ కష్టం వచ్చినా నీ కష్టానికి అడ్డుగా నేను నిలబడతా, నీకు బాధ వచ్చినా ఆ బాధకు ముందుగా నేను అనుభవించిన తర్వాత నువ్వు బాధ అనుభవించు అనే విధంగా పేతురు గారు యేసుక్రీస్తుల వారితో మాట్లాడతారు. ప్రేమ దేవుని వల్ల ఒక్కసారి ఆ మాటను మనము జాగ్రత్తగా చూసుకుందాం. ఇదే లూకా గారు రాసిన సువార్త ఇరవై రెండవ అధ్యాయంలో ముప్పై మూడవ వచనంలో ఏమని మాట్లాడతారు చూడండి. ముప్పై మూడవ వచనంలో ఏమని మాట్లాడతారు? అయితే అతడు, ప్రభువా, నీతో కూడా చెరలోనికి మరణము మరణమునకు వెళ్ళుటకు సిద్ధముగా ఉన్నానని ఆయనతో అనగా. చూడండి ఏం జరుగుతుంది అంటే, ఇంకా నేను వెడలిపోయే కాలం వచ్చేసింది, నన్ను తీసుకుని వెళ్తారు, మీరు అందరూ వెళ్ళిపోతారు అని చెప్పిపోయింది. అలా కాదు, అలా జరగదు. ఎవరయ్యా నీకు చెప్పింది? నా ప్రాణము పోయినా సరే నీతో పాటు నేను ఉంటానని అంటాడు పేతురు గారు. ఇది ఇంకా సిలువకు ఎక్కక ముందే జరుగుతున్న సందర్భం ప్రేమ దేవుని వల్ల. చూడండి, సిలువకు ఎక్కక ముందే జరుగుతున్న సందర్భం మనకు కనబడుతుంది ప్రేమ దేవుని వల్ల. అప్పుడు హృదయ అంతరంగాలను పరిశీలించు నీతి గల దేవుడు కదా. అప్పుడు వెంటనే పేతురు గారు ఒక మాట, పేతురు గారి గురించి ఒక మాట అంటాడు ముప్పై నాలుగు వచనంలో. అయినా పేతురు నీవు నీవు నన్ను ఎరగవని ముమ్మారు చెప్పు వరకు నేడు కోడి కూయదని మీతో చెప్పుచున్నాను అనేను. అన్న వెంటనే ఓ క్షణము కూడా ఆగకుండా, పేతురు నువ్వు ఏమో చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు పేతురు, కాదు కాదు, ట్రాష్, నువ్వు మాట్లాడుతున్నంతది ట్రాష్, అది అబద్ధము. వాస్తవమే తెలుసా, జరగబోయేది నీకు చెప్తున్నాను. ఎప్పుడైతే నన్ను పట్టుకుంటారో, గొర్రెల కాపరికి పట్టుకుంటారో, గొర్రెలు చెదిరిపోతాయో, ఆ చెదిరిపోయిన సమయంలో నువ్వు ఏమంటావో తెలుసా? నీ ముమ్మారు సార్లు అబద్ధము ఆడేంత వరకు కోడి కుయ్యదు అని ఒక మాట అంటాడు ప్రేమ దేవుని వల్ల. ఈ మాట అంటారు చూడండి. మళ్ళీ ఇలాంటి మాట నిజంగా అన్నాడా అంటే మీకు నీకు అర్థమై మీకు అర్థమైపోయింది అన్నాడా అనలేదంటే ఖచ్చితంగా ఆయన అన్నాడు. ఎలా అన్నాడు, దేనికి అన్నాడంటే తనను తాను నమ్మకం పైన ఉన్నాడు కాబట్టి ఆ మాట అనవలసి వచ్చింది ప్రేమ దేవుని వల్ల. తనను తాను నమ్ముకున్నవాడు ఎవడో తెలుసా? బుద్ధిహీనుడు అంటుంది బైబుల్. తనను తాను నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడు అట అని చెప్తుంది ప్రేమ దేవుని వల్ల. స్వయాన చిన్న పాప వచ్చి, ఒక పది సంవత్సరాల పాప వచ్చి, నువ్వు అపోస్తలుల్లో నీవు కూడా ఒకడివి, ఆ శిష్యరిక బృందంలో నీవు కూడా ఒక మిషనరీవి అనగానే ఆ చిన్న పాప మాటలకు తల్లడిల్లిపోయి వెన్నుపూసలో వెనుక పుట్టి ఆ పేతురు గారు ఏమని అంటారో తెలుసా? నాకు తెలియదు, నేను కాదని శపిస్తారు చూడండి. ఎవరు? పేతురు గారు. నిజంగా జరిగిందా అంటే నిజంగా జరిగింది, మీకు తెలుసు. ముమ్మారు కోడి కుయ్యక ముందే ఆయన ముమ్మార్లు అబద్ధం ఆడేంత వరకు కోడి కుయ్యలేదు ప్రేమ దేవుడు. అబద్ధం ఆడాడట. అది ప్రభు చెప్తున్నాడు, నిన్ను నీవు నమ్ముకుంటున్నావు పేతురు, కాదు, నువ్వు నన్ను నమ్మటం లేదు, నీవు నన్ను నమ్మటం లేదు కాబట్టి నన్ను నా గురించి నువ్వు ఖచ్చితంగా అబద్ధం ఆడుతావు అనే మాట మనకు వెంటనే కనబడుతుంది ప్రేమ దేవుని వల్ల. చూద్దాం, మనల్ని మనం నమ్ముకుంటే మనం ఏమవుతామో బైబిల్ ఏమని చెప్తుందో ఒకసారి చూడండి ప్రేమ దేవుని వల్ల. సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము, సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఇరవై ఆరవ వచనంలో ఒక మాట కనబడుతుంది ప్రేమ దేవుని వల్ల. ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఇరవై ఆరవ వచనంలో ఒక మాట కనబడుతుంది చూడండి. తన మనసును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడు. చూడండి, తన మనసును ఎవరైతే నమ్ముకుంటాడో వాడు ఎవరో తెలుసా? వాడు బుద్ధిహీనుడు అని చెప్తుంది బైబిల్. అని తన మనసును తాను నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడు. అవును, మనల్ని మనం నమ్ముకుంటా బుద్ధిహీనత. మనం ఎవరిని నమ్మాలి అంటే నిన్ను రక్షించిన ప్రభుడు గురించి, నిన్ను కాపాడిన ఆ జనతైతే కుమారుడైన యేసు క్రీస్తుల వారి గురించి ఆయన నమ్ముకోవాలి. మనం ఆయన నమ్ముకొనక మనల్ని మనము నమ్ముకుంటే మనం ఎంతటి వారం తెలుసా? బుద్ధిహీనులమే. ఈరోజు క్రైస్తవులు ఎక్కువగా దేవుని నమ్ముకుంటారని నోటి పెదవులతో చెప్తారు ప్రేమ దేవుని వల్ల. కాదు కాదు కాదు, అది అబద్ధం. అది మేము చెప్పు మేము అది పెదవులతోనే మాట్లాడుతున్నాను, అన్ని అబద్ధాలవి. వాస్తవం ఏంటో తెలుసా? దేవుని నమ్ముకున్న వారు కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా మోకాళ్ళ మీద నిలబడి ప్రార్థన చేస్తూ ఆయనతో సమాధానంగా ముందుకు వెళుతూ ఉంటారు ప్రియమైన దేవుని. అది నిజమైన క్రైస్తస్ అంటే. కానీ ఈరోజు ఉన్నారంటే లేరు. సంఘాలకు వెళ్ళేది ఎందుకోసం తెలుసా? ఏదో నామకార్థంగా వెళ్ళాలి, లేకపోతే మనకి ఏమైనా కీడు జరుగుతుందని ఒక ఆలోచన భావాలతో ఉన్న క్రైస్తవ సమాజం మన క్రైస్తవ సమాజం. ప్రేమ దేవుని వల్ల బైబిల్ అంటుంది, నిన్ను నీవు నమ్ముకుంటున్నావు తప్పు. అందుకంటారు కదా, తన ప్రాణము తాను రక్షించుకున్నవాడు దాన్ని పోగొట్టుకుంటాడు. మనల్ని మనం నమ్ముకుంటే మన బుద్ధిహీనులమంట, మన ప్రాణాన్ని మనమే పోగొట్టుకుంటామంటే బైబిల్ చెప్తున్న మాట చూడండి. పేతురు, నిన్ను నీవు నమ్ముకున్నావు కాబట్టి నువ్వు బుద్ధిహీనుడు కాబట్టి బుద్ధిహీనుడు కాబట్టి ముమ్మారు నువ్వు అబద్ధం ఆడుతావంటాడు. ఎవరి గురించి? యేసు పేతురు గారి గురించి యేసు ప్రభుల వారు మాట్లాడతారు. నిజంగా హృదయ అంతరంగాలు పరిశీలించిన దేవుడు అంటే అవును, హృదయ అంతరంగాలను పరిశీలించిన దేవుడే ప్రేమ దేవుని వాళ్ళారా. అంటే ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో మనకందరికీ తెలుసు. అయినా కూడా మనం ఎందుకు ఇలా దేవుని పైన ఎక్కువగా మనం ఆధారపడి బ్రతకము? ఎందుకు అంటే మనకు కేవలము దేవుని వాక్యం విన్న కాడికి మాత్రమే మనకు అర్థమైంది తప్ప ఆలోచన భావాలలో మనకు తెరగ తెలియదు చూడండి. అందుకే బైబిల్ ఒక మాట అంటది, ఏమని అంటారు తెలుసా? యిర్మీయా గ్రంథము పదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. యిర్మీయా గ్రంథము పదవ అధ్యాయము ఇరవై మూడు వచనంలో ఒక మాట అంటది ప్రేమ దేవుని వలన, యెహోవా తన మార్గమును నెరవేర్చుకొనుట నరుల వశములో లేదనియు మనుషుల ప్రవర్తన యందు సన్మార్గమును ప్రవర్తించుట వారి వశములో లేదనియు నేను ఎరుగుదును అంటున్నాడు. మనుషులు ఎలా బ్రతకాలో అది వారి వశంలో లేదు, నా వశంలో ఉంది. మనుషులు ఎలా ప్రవర్తించాలో వారి వశంలో లేదు, నా వశంలో ఉంది అంటున్నాడు చూడండి ప్రేమ దేవుని వల్ల. నా వశంలో ఉంది అంటున్నాడు. నా వశంలో అంటే ఇది మీ వశంలో లేనే లేదు, ఇది నా వశంలో ఉంది, నా ఆధ్వర్యంలో ఉంది, నేనే మిమ్మల్ని నడిపించే వాడిని. మీరు ఎలా ఉండాలో, ఎలా మాట్లాడాలో, ఎలా బ్రతకాలో అది మొత్తము నేనే ఒక చేస్తాను మీకు నేను అని ఒక మాట ఆయన నోటి నుండి వస్తున్న ఒక మాట చూడండి ప్రేమ దేవుని వల్ల. నిజంగానంటే అవును, ఇది నిజంగానే జరుగుతుందంటే అవును నిజంగా జరుగుతుంది. అంటే దేవుడు చెబుతున్న మాట వాస్తవ సంఘటన అంటే అవును వాస్తవ సంఘటన మనం గుర్తు చేసుకోవాలి. మూడు మాటలు మనం చదువుకున్నాం, మూడు మాటలు మూడు సంఘటనలు మనము చూసుకున్నాం ప్రేమ దేవుని వల్ల. ఒకటి, యేసుక్రీస్తుల వారు పాత్రను తీసుకొని పసకాను భుజించడం మొదటి పాత్ర మొదటి కారణ సందర్భము. రెండవది, ఎవడు గొప్ప అనే సందర్భము శిష్యులలో మళ్ళీ భేదాభిప్రాయాలు వచ్చినట్లుగా మనకు కనబడుతుంది. మూడవది, పేతురు గారు యేసుక్రీస్తుల వారి గురించి నీ ప్రాణానికి బదులు నా ప్రాణం పెడతానన్న మాట మూడు సార్లు. ఇవి ఇంకా ఎన్నిసార్లు ఉన్నాయంటే తొమ్మిది సార్లు ఉన్నాయి ప్రేమ దేవుని వల్ల. తొమ్మిది సందర్భాలు ఉన్నాయి, తొమ్మిది కారణాలు ఉన్నాయి. యేసు ప్రభుల వారు ఇంకా సిలువకు అప్పగింపబడక మునిపే జరిగిన సంఘటనలు ఇవి. కాబట్టి దయచేసి ఇంకా ఈ యొక్క మాటలను ఒక భాగాలుగా మనం ఆలోచన చేసుకుంటూ ముందుకు నడుద్దామని ప్రభునామను కోరుకుంటూ కొద్ది మాటలు ముగిస్తున్నాను.